Hello friends, welcome back to our channel Rishiram 321. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఏంటి లగేజ్తో వచ్చేసారు అనుకున్నారా? సో నాకు కూడా తెలియదండి, రియల్లీ నాకే షాకింగ్గా ఉంది, ఇంకా నమ్మబుద్ధి వేయట్లేదు అనమాట ప్రామిస్గా. సో మేము సంక్రాంతికి ఊరు వెళ్తామని అస్సలు అంటే అస్సలు అనుకోలేదండి. సో ఈ వీడియో ఏంటంటే కనుక మేము సంక్రాంతికి ఊరైతే వెళ్తున్నామండి. అది కూడా రేపు స్టార్ట్ అవుతున్నారు. యాక్చువల్లీ అన్నయ్య వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కారులో అయితే వెళ్తున్నారు అనమాట. సో ఇంకా నేను మా హస్బెండ్ మేము మా ఫ్యామిలీ ఇంట్లోనే జరుపుకుందాం, మైసూర్లోనే జరుపుకుందాం అనేసి అయితే అనుకున్నాము. కానీ సడన్గా ఇంకా అన్నయ్య వాళ్ళు మీరు కూడా రండి, అందరం వెళ్ళిపోతున్నాము, మీరు ఒక్కరే ఉంటారు అనేసి అంటే ఇంకా సడన్గా బయలుదేరాల్సి వచ్చింది. అది కూడా కార్లో కదా, పిల్లలతో చాలా రిస్క్ అవుతుంది, రాము అనేసి అన్నాము. కానీ ఇంకా వెళ్తున్నాం అనమాట. అంటే ఈ సంక్రాంతి కూడా మేము village జరుపుకోవాలి అనేసి ఉందేమో, అందుకనేసి సడన్గా అంటే సడన్గా వెళ్తున్నామండి. ఇంకా టికెట్స్ ఏమీ కాదు, ట్రైన్ కాదు, ఫ్లైట్ కాదు, కారే కాబట్టి ఇంకా వెళ్తున్నాం. ఒక్క కార్లో ఇంతమంది ఎలా వెళ్తాము అన్నది కొంచెం టెన్షన్గా ఉంది పిల్లలతో, కానీ ఏమవుతుందో చూద్దాం అనమాట. సో ఫైనల్లీ మేమైతే సంక్రాంతికి ఊరు వెళ్తున్నాం. అది కూడా మా అక్క వాళ్ళకైతే బిగ్ సర్ప్రైజ్ అనేసి అయితే చెప్పొచ్చు. అస్సలు అంటే అస్సలు చెప్పలేదండి మా అక్క వాళ్ళకి, ఎందుకంటే రేపు వెళ్తున్నానంటే నాకే షాకింగ్గా ఉంది. సో నేను వెళ్ళననేసి ఫిక్స్ అయిపోయాను, అందరికీ చెప్పేశాను. మా అక్క కూడా ఫిక్స్ అయిపోయింది, సర్లే రారు అని చెప్పేసి. సో ఇంకా మా అక్క వాళ్ళు ఎలానో ఊర్లోనే ఉన్నారు కదా, సో అక్కడికి వెళ్ళాక మా అక్కని సర్ప్రైజ్ చేద్దాం, ఎలా ఫీల్ అవుతుంది ఏంటి అన్నది వీడియోని మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. ఇంకా రేపైతే స్టార్ట్ అవుతున్నాం కదా, మార్నింగ్ 11కి అయితే స్టార్ట్ అవుతున్నాము. ఈరోజు 9th అనమాట. అంటే జేసీబీ పూజ అయిపోయింది కదా, అప్పటి వరకు కూడా మాకు తెలియదు అనమాట. ఆఫ్టర్నూన్ 3 o'clockకి వెళ్తాం అనేసి అయితే ఫిక్స్ అయ్యాం. 3 కూడా కాదు, 5 o'clock అయితే ఫిక్స్ అయ్యామన్నమాట. ఎవరికంటే ఎవరికి తెలియదండి, అందరికీ కూడా సర్ప్రైజ్ అనేసి అయితే చెప్పొచ్చు. సో ఇంకా రేపటి కోసం అని చెప్పేసి కొంచెం షాపింగ్ అయితే చేసుకున్నాము. ఇదిగోండి ఇవన్నీ కూడా వీళ్ళ బట్టలు, ఇవి పిల్లల బట్టలు, ఇదిగోండి ఇదంతా కూడా నా సంత అనమాట. ఇవన్నీ ఇంకా సర్దుకోవాలి, ఇంకా కిచెన్ అంతా కూడా ఎక్కడొక్కడ పెట్టేసి వెళ్ళాలన్నమాట. ఇంకా ప్రస్తుతానికైతే ఇదండి, ఇవన్నీ కూడా నేను సర్దుకోవాలన్నమాట. సో మీకు ఒక చిన్న అప్డేట్ ఇద్దాము అన్నట్లుగా అలా స్టార్ట్ అయితే చేశాను. ఇవి వచ్చేసి పండుగలు వస్తున్నాయి కదా, సో పండుగల గురించి. సో ఇవన్నీ కూడా సర్దుకుంటానండి. ఇంకా వీడియో అయితే కంటిన్యూ చేస్తుంటాను, మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా అయితే చూడండి. ప్రస్తుతానికైతే ఇది. ఇప్పుడు టైం వచ్చేసి 1 అవుతుంది నైట్ అనమాట. పిల్లలు కూడా పడుకుని పోయారు. మార్నింగ్ అయితే ఏమి సర్దనివ్వరు, అల్లరి పెడతారని చెప్పేసి ఇప్పుడే సర్దేసుకుంటున్నాను అనమాట. మూడైనా పర్లేదు, నా పని అయితే పూర్తి చేసుకుంటాను. సో ఫ్రెండ్స్ ఫైనల్లీ ఒక బ్యాగ్ అయితే సర్దడం అయిందనమాట. ఇందులో మా నలుగురి బట్టలు అయితే పెట్టానండి. ఎన్ని గంటలకు స్టార్ట్ చేసాం? 12:30యా? 12:30కి అనుకుంటా. ఇప్పుడు 2:30 అవుతుంది అనమాట. 2 hours నాకు పట్టింది అనమాట. సో హెన్షికవి తీసి పెట్టి, సహర్ష తీసి పెట్టి, నా పెట్టి, మా హస్బెండ్ పెట్టేసరికి ఇంత టైం అయిందనమాట. సో ఇవన్నీ కూడా బట్టలే అండి. మేము ఎక్కడికి వెళ్ళినా సరే స్పెషల్గా ఏమి తీసుకెళ్ళాం, ఓన్లీ బట్టలు మాత్రమే తీసుకెళ్తామండి. సో ఇంకా ఫైనల్గా ఈ టవల్ కప్పేసి జిప్ వేసేస్తే ఈ బ్యాగ్ అయిపోయినట్టే అనమాట. ఇంకా మెయిన్గా సహర్షవి పాపవి మెడిసిన్స్ అవన్నీ కూడా పెట్టాలి, దానికి ఇంకా సపరేట్ బ్యాగ్ అనమాట. ఇంకా ప్రస్తుతానికైతే ఇదండి. గుడ్ నైట్, మళ్ళీ రేపు కలుసుకుందాం. Bye bye. Hello friends, good morning. So ఇప్పుడు వచ్చేసి మార్నింగ్ 12 అయింది అనమాట. 11కే వెళ్దాం అనుకున్నాం కానీ తెలిసిందే కదా టైంకి అయితే అవ్వదు. ఇంకా ఇదొక బ్యాగ్, ఇదొక బ్యాగ్ అనమాట. ఇది వచ్చేసి ఉయ్యాల ఖచ్చితంగా బాబుకు ఉండాల్సిందే, ఉయ్యాల లేకపోతే అస్సలు పడుకోడు, ఎక్కడికి వెళ్ళినా సరే తీసుకెళ్లాల్సిందే. అంటే ఎక్కువ రోజులు ఉంటాం అన్నప్పుడు ఇంక ఇదంతా కూడా ప్యాక్ చేస్తూ ఉన్నాం అనమాట. సో ప్రస్తుతానికైతే మేమైతే రెడీ అయిపోయాం. ఇంకా లగేజ్ అన్ని కూడా కార్లో పెట్టాము. ఇంకా కార్లో పడతాయో లేదో ఏమీ తెలియదు అనమాట. సో ప్రస్తుతానికైతే ఇంకా ప్యాకింగ్ అయితే అయిపోయింది. లోపల ఇంకో బ్యాగ్ అయితే ఉందన్నమాట, ఇది మాదనమాట. సో ప్రస్తుతానికైతే ఈ విధంగా అవుతూ ఉంది. సో ఇంకా లగేజ్లు అయితే తీసుకుని వెళ్ళిపోతున్నారు అనమాట. ఈ ఉయ్యాలు వచ్చేసి ఆప్షనల్, ప్లేస్ ఉంటే పెడతాం, లేదంటే లేదు. సో ఇక్కడ లగేజ్ కోసం అని చెప్పేసి పైన అది వేయించారు. ఇదిగోండి, ఫస్ట్ అయితే మా లగేజే పెడుతున్నాం.
ఇద్దరు ఒకళ్ళు.
పైకి ఎక్కిసి పెట్టాలి, ఒక లెక్కలేమో దాని మీదకి. ఇంకా మా తమ్ముడు అయితే ఇక్కడే ఉంటాడనమాట. రేపు హైదరాబాద్ అయితే వెళ్ళిపోతున్నాడు ఫ్రెండ్స్, అందుకని ఈరోజు ఉంటాడు, రేపు వచ్చేసి ఇంకా బయలుదేరిపోతాడు. అక్కడ వచ్చేసి లగేజ్లు అయితే పెడుతున్నారనమాట.
ఇంకా లగేజ్లు అయితే వాళ్ళు పైన పెడుతూ ఉన్నారనమాట. వాళ్ళకు కూడా ఫస్ట్ టైం అనమాట, తెలియదు ఎలా పెట్టాలి ఏంటి అన్నది. ఇంకా లగేజ్లు ఎక్కడ పడిపోతాయేమో అని చెప్పేసి చాలా టెన్షన్ వేసింది. అక్కడే 40 మినిట్స్కి ఎక్కువైపోయింది అనమాట. ఇంకా వాళ్ళు చక్కగా కట్టేశారు. ఇంటికి వెళ్ళిన వరకు కూడా చాలా సేఫ్గా ఉన్నాయన్నమాట. ఇంకా అలా లగేజీలు పెడుతూ ఉన్నారు.
ఇంకా పైన అన్ని గణం ఉన్నాయి, ఇది ఓపెన్ చేయి. ఇంక ఇక్కడ ఇదిగోండి ఇన్ని గణం ఉన్నాయి అనమాట. ఇంకా దుప్పట్లు అంటే కూర్చోడానికే ప్లేస్ లేదంటే దుప్పట్లు ఎలా పరుచుకుంటామో చూడండి ఫ్రెండ్స్ మీరే.
ఇంక దుప్పట్లు తలగా.
ఎన్ని కిలోమీటర్లు తెలుసా?
ఇదేంట్రా ఇది ఒకటి ఇంకా
ఎన్నిరా? 700 800 కదా? అయ్యో సారీ, నేను హైదరాబాద్ అనుకుంటున్నా, అదే డబల్ ఉంటుంది.
1300 కిలోమీటర్లు.
ఇది పర్లేదు, అసలు తలకాయ
1300 కిలోమీటర్స్ వెళ్ళారు.
ఇది కూడా మీద కట్టేస్తున్నారు.
ఇదిగోండి తలగాడలు ఫ్రెండ్స్, కూర్చోడానికే లేదంటే తలగాడలట. ఇక్కడ చూడండి వీళ్ళు అల్లరి అప్పుడే స్టార్ట్ అయింది, మేము స్టార్ట్ అవ్వక ముందే స్టార్ట్ అయిపోయింది. సో ఫ్రెండ్స్ మేము ఇంటి నుంచి బయటికి 11:30కు వచ్చామన్నమాట. ఇప్పుడు టైము 1 గంట అయ్యింది. ఆ తాళ్ళు కట్టడం అవుతుంది.
నాకు నీరసం వచ్చింది.
మేము సంక్రాంతి రోజు కల్లా దిగిపోతామండి ఊర్లో. అందరం రెడీ అయి ఉన్నాం. ఆ తాళ్ళు అవి కట్టడం గురించే వెయిట్ చేస్తున్నాం అనమాట.
ఇద్దరు అన్నదమ్ములు పెద్ద పోటుగాలాగా తాళ్ళు తెచ్చారు. 2 గంటల 11 గంటల నుంచి కడుతూనే ఉన్నారు.
ఫస్ట్ బ్లాక్ పడుతుందండి, ఆ తర్వాత బ్లూ పడుతుంది, టప్ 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 పడిపోతాయి అన్ని. ఇంకా అవుతూనే ఉందండి. 1 గంట అయిపోయింది. మేము ఇక్కడ నుంచి 11కి వెళ్ళిపోవాలి అనేసి అనుకున్నాం, కానీ ఇప్పుడు 1 గంట అవుతుంది. ఇంక ఇంటి ముందే ఉన్నాం.
ఇంకా లగేజ్లు అన్నీ పెట్టిన తర్వాత ఒక ట్రైల్ వేశారనమాట. అంటే పడతాయా ఏంటా అని చెప్పేసి ఊగుకుంటూ తీసుకొని వచ్చారు. అయినా సరే ఏమీ పడలేదు. ఇంకా బయలుదేరిపోతున్నాం.
ముందే అయిపోతుంది.
నెంబర్ 1 నెంబర్ 2 9 మంది ఎక్కడమ్మా? దీనికంటే జనరల్ బాగైతుంది ఫ్రెండ్స్. చలు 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 చలు. అమ్మ దేవుడా, 24 గంటలకి వెళ్ళగలమా? డౌటే. జరుపువా? ఏటి? ఇగో ఇప్పుడు
ఒక 5 నిమిషాలు ముందుకెళ్ళండి, ముందుకెళ్ళి.
ఐరా సంతు. సో మా తమ్ముడిది జర్నీ రేపు అనమాట. ఇల్లు జాగ్రత్త, తాళాలన్నీ అయ్యో. సో ఇలా ఉందండి, జనరల్ పెట్ లాగా ఉంది ప్రస్తుతానికి.
డౌన్ అదే కదా బయటికి ఎత్తిసే.
జనరల్ నయం లాగా ఉంది. ఇదిగోండి మా పిల్లలు, మేకలు ఇవన్నీ అనమాట. ఓకే ఫ్రెండ్స్, బయలుదేరిపోతున్నాం. బాయ్ బాయ్ రా.
బాయ్ బాయ్ సంతు, బాయ్ రా.
డికేస డికేస వేసే డికేసి గట్టిగా వేసే.
బాయ్. అంటే వెళ్ళొస్తామండి తిరుపతి.
ఫ్రెండ్స్ మా జర్నీ స్టార్ట్ చేసి ఇంకొక గంట కూడా అవ్వలేదండి. అదిగోండి అప్పుడే మా సామాన్లు మా సరుకులు అన్ని వచ్చేసినాయి అనమాట. తింటూ ఉన్నాము.
కొట్టాలి.
దీన్ని బట్టి చూసుకుంటే మేము రేపు శనివారం వెళ్ళాల్సింది ఆదివారం రాత్రి కల్లా వెళ్తాం అనుకుంటున్నామండి. సో ఫ్రెండ్స్ ఇదిగోండి ఇంటి నుంచే వండుకొని తెచ్చుకున్నాం అనమాట. నేనేం వండలేదులేండి, ఏం స్పెషల్స్ అని చూస్తున్నా. ఇదిగోండి పులిహోర. ఏం పచ్చడి ఇది? పల్లీల
పల్లి పచ్చడి.
పల్లీల పచ్చడి. ఓహో, కాలీఫ్లవర్,
వేరుశనగ గుండ్లు, టమాటా ముద్ద,
ఆలు టమాటా. ఆలు టమాటా ఒక్కటే నేను చేశానండి.
బంగాళదుంప.
White rice.
ఇంక ఇక్కడ లంచ్ చేద్దామని చెప్పేసి అన్నీ తీసామన్నమాట. చూడండి ఎంత ఇరకాటంగా ఇలా మేము 24 అవర్స్ కాదు 30 hrs వరకు ఇలానే కూర్చున్నాం అనమాట. అంటే మెల్లిమెల్లిగా ఇప్పుడు ఫుడ్ బ్యాగ్ ఖాళీ అయిపోయిన తర్వాత అది తీసేసామన్నమాట. ఇంకా పర్పుల్ బ్యాగ్ ఉంది కదా, అది కూడా సైడ్కి పెట్టేసాం, లేదంటే చాలా ఇబ్బంది అయ్యేది. ఇంకా బాబు కూడా వెనక ఒకసారి ముందర ఒకసారి అలా ఉండడం అయ్యిందనమాట. ఇంకా భోజనం అయితే పెట్టేస్తున్నాను.
చేసిన పులిహోర అవన్నీ ఎలా ఉన్నాయి?
సూపర్ ఉంది పులిహోర. సో మేమైతే ఊరు వెళ్తాం ఫ్రెండ్స్. అయితే
ఇదంతా మా హస్బెండ్ పకడ్బందీగా ప్లాన్ చేశారు ఫ్రెండ్స్.
పక్కబందిగా ప్లాన్ చేసి అంతా అనుకొని సడన్ గా బయలుదేరి వెళ్తాం అనమాట.
ఓకే, ఇప్పుడైతే వాళ్ళు తింటున్నారు.
ప్రస్తుతానికి అయితే మైసూర్ నుంచి ఒక 70 కిలోమీటర్ల దూరంలో ఉన్నాం అనమాట. చూస్తుండండి, మీకు అప్డేట్ ఇస్తుంటాం ఎక్కడ ఉంటామండి అది.
ఇస్తుంటున్నారు.
ఇంకా అందరు లంచ్ అయ్యాక నేను కూడా చేస్తున్నాను అనమాట. అంటే మధ్యలో మళ్ళీ ఆగేసి తినడం 1 అవర్ టైం వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి ఒక్కొక్కరుగా అలా తింటూ ఉన్నామన్నమాట. ఇంకా తినేసాక ఇంకా కాసేపు అయితే రిలాక్స్ అయ్యామండి, ఫుల్గా కడుపు నిండా తినేసాము.
Good evening friends. So ఇంకా ఆగి ఆగి journey చేసి చేసి ఇప్పుడు ఈవినింగ్ 6 అయిందనమాట. ఇదిగోండి జ్యూస్ టైం అనమాట. చక్కగా జ్యూసులు తాక్కుంటూ టీలు తాక్కుంటూ ఆగుకుంటూ వెళ్ళాం. 3 రోజులు పడుతుందండి మా ఇంటికి వెళ్ళినప్పుడు.
అండ్ ఇది వచ్చేసి నైట్ టైం అనమాట. ఒక రెస్టారెంట్కి వెళ్దామని చెప్పేసి అన్నయ్య తీసుకొని వచ్చారు. అయినా సరే నాకు ఎందుకో మనసు ఒప్పలేదనమాట. ఎందుకంటే అంటే వదిన అవన్నీ చేసిందనమాట. ఇంకా అవి ఎందుకు పడేయడం, పడేసి మరీ రెస్టారెంట్కి వెళ్ళి తినాల్సినంత పని లేదు కదా అన్నట్లుగా ఇంకా అదే తినేద్దాం అనేసి అయితే చెప్పాను అనమాట. ఇంకా అందరూ కాంప్రమైజ్ అయిపోయి ఇంకా అదే తినేసారనమాట. తెచ్చిందంతా కూడా ఖాళీ అయిపోయింది. అంటే అంత శ్రమపడి చేసి పడేసడం అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు అనమాట. ఇంకా అందరికీ పెట్టేసాము, తినేసామన్నమాట. అండ్ ఇది వచ్చేసి మార్నింగ్ అండి. ఇంకా మధ్యలో ఏమీ నేను వీడియో అయితే తీయలేదు. మార్నింగ్ వచ్చేసి ఫస్ట్ బాబుకి అయితే తినిపించేస్తున్నాను. ఆకలికి ఏడుస్తూ ఉంటే సిర్లాకి అయితే తినిపిస్తున్నాను అనమాట. ఇంకా తినిపించిన తర్వాత మేమైతే టిఫిన్కి అయితే దిగాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. అంటే విజయవాడకి రాజమండ్రికి మధ్యలో,
విజయవాడ రాజమండ్రి మధ్యలో ఉన్నాం అనమాట. టైం వచ్చేసి 8 అయ్యింది. టిఫిన్కి వచ్చాం. కమాన్ కమాన్.
మా బాబుకు చూడండి ఎంత మంచి ఐడియా కదండి. అటు సైడు ఇటు సైడు మనకి బ్యాలెన్సింగ్కి ఉంటుంది కదా, సో దాని సపోర్ట్తో ఈ విధంగా కట్టేసి పడుకోబెట్టాము.
సో ఫ్రెండ్స్ మేమైతే వైజాగ్ దగ్గరలో ఉన్నామండి. ఇప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ 4 అయ్యిందనమాట. నిన్న 1 o'clock ఇంటి నుంచి బయలుదేరాం. ఇంక ఇప్పుడు 4 అయింది. అంటే మధ్యలో రాజమండ్రిలో ఆగామన్నమాట, రిలేటివ్స్ ఇంటికి వెళ్ళాము. అందుకనేసి 2 hours late అయింది. ఇంక ఇక్కడ కాసేపు రెస్ట్ తీసుకుందాం అన్నట్లుగా ఇక్కడ పెట్రోల్ బంక్ దగ్గర అయితే ఆగాము. ఇంకా బాబు కూడా చక్కగా 2 hours పడుకున్నానండి. ఉయ్యాల చూసారు కదా, ఆ ఉయ్యాల అయితే చాలా బాగా పనికొచ్చింది అనమాట. అది లేకపోతే ఏమయ్యే వాళ్ళమో తెలీదు. ఇంకా చక్కగా 2 hours పడుకున్నాడు. ఇంక ఇక్కడ లేచాడు అనమాట. సరే రెస్ట్ తీసుకుంటున్నాం కదా, ఈ లోపు తినిపిస్తే అయిపోతుంది కదా అన్నట్టుగా ఇంకా నేను జర్నీలో సిర్లాక్ తినిపిస్తున్నా. మధ్య మధ్యలో మేము ఎక్కడ ఆగేసి ఫుడ్ తింటే ఆ ఫుడ్ కూడా తినిపిస్తున్నాడు అనమాట. సో ఇంకా ప్రస్తుతానికి అయితే ఈ విధంగా ఉంది. ఎన్ని గంటలకు చేరుకుంటామో ఏంటో అన్నది అయితే తెలియదు. సో అదండి, చూస్తూ ఉండండి. ఫ్రెండ్స్ ఫైనల్ గా మేమైతే శ్రీకాకుళంకి చేరుకున్నామండి. ఇక్కడి నుంచి గంటన్నర జర్నీ అనమాట. సో ఇంత ట్రాఫిక్ ని శ్రీకాకుళంలో ఎప్పుడు చూడలేదండి. ఇప్పుడు సంక్రాంతి కదా, అందరూ మాలాగే ఊర్లో వచ్చినట్టున్నారు. ఎటు చూడు ఫుల్ ట్రాఫిక్ అనమాట. ఇదిగోండి ట్రాఫిక్ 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 ఫుల్ గా.
అది పాసింగ్, ఫస్ట్ పాసింగ్ చదువుతారు, పాసింగ్.
2 hours పడుతుందేమో నాకు తెలిసి ఇక్కడ నుంచి. యాక్చువల్గా 1.5 hours వెళ్ళిపోవచ్చు, కానీ ట్రాఫిక్ ని చూస్తే గనక 2 hours పట్టేలాగానే అనిపిస్తుందండి. సో ఫ్రెండ్స్ ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసామండి. సో ఇంకా రేపు మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తాను. ఆ వీడియో మీరు మిస్ చేయకుండా చూడండి. ఇప్పుడు వచ్చేసి ఇంకా పిన్నికి ఎలాగో చెప్పాలి, ఎందుకంటే అంటే వీళ్ళు వచ్చారు కాబట్టి ఖచ్చితంగా ఆ ఇంటికి వస్తుంది అనమాట. అందుకనేసి ఫస్ట్ ఇక్కడికి వెళ్ళిపోతున్నాము.
పడుకున్నట్టున్నారు.
ఫ్రెండ్స్ ఇదిగోండి ఇప్పుడు పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చాం, కానీ పిన్ని లేదనమాట, మా ఇంటి దగ్గర ఉందంట.
పక్కా పెడతా నేను.
ఇప్పుడైతే వెళ్తున్నాము, పదండి ఆ రియాక్షన్ ఏంటో చూద్దాము. అంటే వీళ్ళందరూ వస్తున్నారు, రాజేష్ వస్తున్నాడు అని తెలుసు, కానీ మేమిద్దరం పిల్లలతో వస్తున్నాం అనేసి తెలీదు.
కింద నా కాల్ రైట్ అవుతాయి బండి తెలిస్తే రెండు.
ఎలా వెళ్తున్నాం? విండో.
ఇంకా రేపు మార్నింగ్ వెళ్ళేసి మా అక్కకి సర్ప్రైజ్ ఇస్తానన్నమాట. ఎలా ఫీల్ అవుతారు, వాళ్ళ రియాక్షన్ ఏంటన్నది ఖచ్చితంగా చూడండి. ఏదో కొరియర్ వచ్చింది అన్నట్టుగా చెప్తాను.
ఇక్కడ ఆపు, ఇక్కడ ఆపు మమ్మీ.
నడి, ఓ నడి నడి.
ఎక్కడికి వెళ్దాం?
లైట్లు ఆఫ్ చేయరా?
లేదా అది ఎలా మరి వచ్చాను.
ఏ Silent silent silent.
friends Finally మా ఇంటికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్.
ముందు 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 పోదాం.
బాగా పిన్ని సర్ప్రైజ్ బాగా సర్ప్రైజ్ అయితే సక్సెస్ఫుల్ అయిందనమాట.
అక్క బాగున్నావా? ఏ కింద తీసుకుంటావా? కింద తీసుకున్నట్టు
తులుక్కు పడ్డది.
దొంగ ఉన్నాయి అక్క ఎప్పటి నుంచి?
అయితే కొంచెం కూడా డౌట్ రాలేదు పిన్ని మేము వస్తామని.
ఇదే చెప్పిందట బాబా మీ అమ్మ
కనిపించారు, ఎవరెవరు వస్తున్నారంటే అందరూ అని చెప్పింది.
అంటే చూసా చెప్పింది.
అంటే మామయ్య కూడా వస్తారా అని అన్నది, దానికి రిప్లై ఇవ్వలేదు నేను.
ఓకే ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే ఇక్కడితో సర్ప్రైజ్ ఎండ్ అయింది, చూస్తూ ఉండండి. ఫ్రెండ్స్ ఫైనల్ గా అనుకోకుండా పండక్కి ఇంటికైతే వచ్చేసాం. అక్కడ వచ్చేసి లగేజ్ అయితే తీస్తూ ఉన్నారనమాట. ఇదిగోండి ఇంకా పిన్ అయితే షాకింగ్ లోనే ఉందన్నమాట.
షాపింగ్ లోనే ఉన్నదా?
ఇదిగోండి సాయంకి వచ్చారండి.
శ్రీదేవక్క సగమేస్తున్నావు
అసలు నేను వచ్చినప్పటికే పిన్ని చూడండి ముగ్గేసేసి రెడీగా ఉంచింది. ఇప్పుడు నేను వేసినానన్న ఎవరు నమ్మరు, అందుకే నిజం చెప్పేసినాను.
నువ్వేస్తావంటే అవును.
సో ఇలా ఉందన్నమాట. ఇక పిన్ని ఇంకేదో వేస్తుందండి. ఇగోండి. ఓయ్ కన్నయ్య, సాహు, ఓ మమ్మా, ఇదిగోండి సంసారం మొత్తం ఇదనమాట. ఈ లగేజ్లన్నీ దాంట్లో పట్టాయి, లేదంటే ఇంతమంది ఇందులో వచ్చే వాళ్ళమే కాదు. 9 మంది, ఒకరు కాదు ఇద్దరు కాదు. ఇదంతా మా సంసారం.
ఇదిగోండి ఫ్రెండ్స్, మా సంసారం అంతా కూడా ఇప్పుడు ఇవన్నీ ఖాళీ ఉంది కదా, ఇదంతా కూడా సర్దుకోవాలన్నమాట. సో అక్కడ అన్ని సర్ది పెట్టుకునేసరికి అక్కడ టైం అయిపోతుంది. మళ్ళీ ఇక్కడ అన్ని సర్ది పెట్టినప్పటికీ ఇక్కడ అనమాట రెండు దగ్గరలో ఇంక ఇవన్నీ తీసి ఎక్కడక్కడైతే పెట్టుకోవాలి. ఇప్పుడు ఓపిక లేదు, చూస్తాను ఈరోజు సర్దడమో రేపు సర్దడమో ఏమీ తెలియదు నాకు. ఎప్పుడు మార్నింగ్ అయిపోతుంది అని ఉందన్నమాట. ఫస్ట్ మా అక్క దగ్గరికి వెళ్ళాలి, సర్ప్రైజ్ చేయాలి అని చెప్పేసి. సో చూడండి, అదైతే మిస్ అంటే మిస్ అవ్వకండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది అనేసి అయితే అనుకుంటున్నా. ఎలా వస్తుందో నాకైతే తెలియదు అనమాట. సో ప్రస్తుతానికైతే ఇక్కడికైతే ఇదనమాట, పడుకుని పోతాం హ్యాపీగా. ఇంకా మార్నింగ్ లేచేసి అక్కడికైతే వెళ్తాను. ఇవన్నీ కూడా సర్దేసుకోవాలి, ఇంకా పిల్లలు స్నానం చేయాలి, వాళ్ళు చేశాక ఇంకా తినిపించడం అనమాట. సో ఫ్రెండ్స్ ఫైనల్లీ సేఫ్ గా వచ్చేసాం అనమాట. పిన్ని సర్ప్రైజ్ ఎలా అనిపించింది? ఎక్స్పెక్ట్ చేసినావా? అనుకున్నా మేము వస్తామని?
దొంగల ఉందంట, దొంగల ఉందంట.
అనుకోలేదట. హార్ట్ అటాక్ ఉన్న వాళ్ళు చచ్చిపోయిందంట. ఇంకా చిన్నానికైతే ఏమీ తెలియదు. రేపు చిన్నానికి మా అక్క వాళ్ళకి ఆ వీడియో అయితే తీస్తాను, మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ టైం అండి ఇలాంటి సర్ప్రైజ్ అయితే. సో ఫైనల్లీ సేఫ్ గా అయితే ఇంటికి వచ్చాము. ఇంకా తినేసి పడుకోవాలన్నమాట. వీడియో ఇది. Bye bye.
Bye bye.